స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు మండలం ఎస్ఎన్ గొల్లపాలెంలో కలెక్టరేట్ కార్యాలయం పరిసరాలను జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా రెవెన్యూ అధికారి చంద్రశేఖరరావు అధికారులు గ్రామస్తులతో కలిసి శుభ్రం చేశారు. ఈ కార్యక్రమం ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాథ్ అనే నినాదంతో నిర్వహించారు. ఈ సందర్భంగా ఉద్యోగులు, గ్రామస్తులు కలిసి పరిశుభ్రతపై ప్రతిజ్ఞ చేశారు. మన చుట్టూ ఉన్న పరిసరాలు శుభ్రంగా ఉంటే ప్రజలు అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారని, మొక్కలు పెంచడం ద్వారా పర్యావరణాన్ని కాపాడుకోవచ్చని అధికారులు తెలిపారు. ప్రతి ఒక్కరూ అక్టోబర్ 2వ తేదీ వరకు ప్రతిరోజు ఒక గంట పాటు ఈ శుభ్రత కార్యక్రమాల్లో పాల్గొనాలని కలెక్టర్ పిలుపునిచ్చారు.
వచ్చి ఈ ఇంట్లో కూడా వచ్చేటువంటి అవకాశం. అందుకని మన ఇల్లు మాత్రమే కాదు, పక్కిల్లాడు కూడా ఉండవట్టుగా వాళ్ళ ప్రేరేపించాలి. అలా బందరుగా పేరు మార్చాలని గతంలో మన మచిలీపట్నం పేరు ఆ పాడుబడ్డ బందరు అనే ప్రతిసారి ఈ చెట్లు ఇవన్నీ కూడా చేస్తుంటే గత ప్రభుత్వం చెట్లు నరికేసింది. ఎంతెందుకు కోనేటి సెంటర్ నుంచి మున్సిపల్ సిబ్బంది కష్టపడి పనిచేశారు కాబట్టి ఒక రోజుకే పోతున్నాయి ప్రస్తుతం నీళ్లు. కానీ పరిపూర్ణంగా నడవటం లేదు. డ్రైన్స్ కారణం కనెక్టివిటీ లేదు, డ్రైన్కి డ్రైన్కి దీంట్లో లోపం చాలా ఉంది. మరి అటువంటిప్పుడు మనం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తిరిగి మురుగు కాలంలోకి వెళ్ళిపోవాలి. నడకుంటే దోమ ఉండదు. నడక లేకుండా ఎప్పుడైతే స్టాగ్నేట్ అయ్యిందో దోమలు తప్పదు. ఆ నరుక్కోవటం అంటే మొన్న మనం నరుక్కోవటమే. మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి జరిగింది కూడా. ఎక్కడికి వెళ్తే అక్కడ, ఏ ఊరు వెళ్తే బహిరంగ సభ, చెట్లు అంతా. దాన్ని 35 సంవత్సరాల తర్వాత వాళ్ళ కేంద్ర ప్రభుత్వం దాన్ని ఇంప్లిమెంట్ చేసి దేశవ్యాప్తంగా అవకాశాన్ని కలగజేసినందుకు.
ఈరోజు ఈ జిల్లా పరిషత్ సెంటర్ మచిలీపట్నంలో మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఉత్సాహంగా రావడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇక్కడి స్థానిక నాయకులు శ్రీ పినిశెట్టి వేణుగోపాల్ గారు, అదేవిధంగా రవికుమార్ గారు, ఫణికుమార్ గారు, అదేవిధంగా సింగ్ గారు, అదేవిధంగా మన ఉమ్మడి కృష్ణా జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు శ్రీ గొర్రెపాటి గోపీచంద్ గారు, చిన్నం సురేష్ గారు, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులందరూ వచ్చి ఇక్కడ విచ్చేసి పెద్ద ఎత్తున ఈ సభని విజయవంతం చేశారు. మరి గౌరవ మంత్రివర్యులు శ్రీ కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో మన మచిలీపట్నంలో పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా స్వచ్ఛ ఉత్సవ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఈ అన్నింటికీ కూడా ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఈరోజు మచిలీపట్నం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నాలుగో డివిజన్లో జిల్లా పరిషత్ సెంటర్ నందు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి అతిథులందరూ వచ్చారు. అలాగే పారిశుద్ధ్య సిబ్బందికి అవగాహన కల్పించి మచిలీపట్నాన్ని సుందరంగా తీర్చిదిద్దాలని ప్రతిజ్ఞ చేయడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం కమిషనర్ గారు అలాగే గోపిచంద్ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మా పారిశుద్ధ్య సిబ్బంది తరఫున కూడా మేము చెప్పేది ఏంటంటే, ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలోని చెత్తని బయట రోడ్డు మీద విసరకోకుండా వచ్చిన కార్మికులకు అందజేసి తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా అందజేస్తే మచిలీపట్నం అభివృద్ధికి మీరు అందరూ దోహదం చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మీరు కూడా అనారోగ్యాన్ని బారి పడకుండా రక్షింపడతారు. కాబట్టి దాన్ని మీరు పాటించవలసిందిగా కోరుకుంటున్నాం. జై హింద్.
భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు స్వచ్ఛతా హీ సేవ మరి కార్యక్రమాన్ని మనం నిర్వర్తించుకుంటున్నాం. ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఒక గంట అందరూ కూడా ఈ ఏదైతే పచ్చదనం, పరిశుభ్రత, ఈ స్వచ్ఛత గురించి ఆలోచన చేసినట్లయితే, దాన్ని అమలుపరిచినట్లయితే భవిష్యత్తులో ఎటువంటి అంటువ్యాధులు కానీ ఇతర రకాల జబ్బులు కానీ రాకుండా ఉంటాయి. ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మోటివేట్ చేయటానికి ఈ కార్యక్రమం జరిగిందని కూడా మీకు మనవి చేస్తున్నాం. ఇవాళ భారత ప్రధాని దీనికి తీసుకొచ్చాడు. ప్రధానమంత్రి అయినప్పుడే మొత్తం పచ్చదనం పరిడవిల్ల ఇదేలాగా సెంటర్, దీనికి సెంటర్ లైన్లో డివైడర్లు పెట్టి దాంట్లో మొక్కలు పెట్టి నాటించి అందాల బందరగా తీర్చిదిద్దాలని ప్రయత్నం చేసే ముష్కరులు తర్వాత 5 సంవత్సరాల కాలంలో వాటిని నరికివేయటం, మీటింగులు పెట్టినప్పుడు ఈ రకంగా చేసి నెగ్లెక్ట్ చేసి బందరంటే ఏహ్యభావం, తేలిక భావం కలగటానికి కారణమయ్యారు. తిరిగి ఈ రోజున బ్రహ్మాండంగా ప్రతి చోట కూడా చెట్లు పెడుతూ అందరినీ ప్రోత్సహించి మున్సిపాలిటీ ద్వారా అదేవిధంగా డ్రైన్లు బాగు చేసుకుని, దురదృష్టం ఏంటంటే మచిలీపట్నంలో ఈ డ్రైన్లు బాగు చేసినట్లయితే, నీరు పారేలాగన చేసినట్లయితే దోమలు రావు, అంటువ్యాధులు ప్రబలటానికి ఆస్కారం లేదు. కానీ ఫండ్స్ కావాలి. బడ్జెట్ మీటింగ్ కూడా ఈ వైఎస్ఆర్ మున్సిపాలిటీగా ఉన్నటువంటి మచిలీపట్నంలో ఒక్క బడ్జెట్ మీటింగ్ లేదు.